హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే డిస్కస్ చేసుకోబోతున్నాం. అదేంటంటే మనం స్టాక్స్లోకి వెళ్ళి ట్రేడింగ్ చేసినా కానీ లేదా ఆప్షన్ ట్రేడింగ్లోకి వెళ్ళి ట్రేడింగ్ చేసినా కానీ మనం అయితే Stop Loss అనేది పెట్టుకుంటాం మన పొజిషన్స్కి. అయితే ఆ Stop Loss అనేది ఎందుకు Hit అవుతుంది అనేది చాలా మందికి క్లారిటీ ఉండదు. అసలు దీని వెనకాల జరిగే ప్రాసెస్ ఏంటి, అసలు ఆ మెకానిజం ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది కొంచెం ఇన్ఫర్మేటివ్ అనిపించినా సరే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా టాపిక్లోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మనం Stop Loss అంటే ఏంటో తెలుసుకుందాం. Stop Loss అనేది మనకు వచ్చే లాస్ని లిమిట్ చేస్తుంది. సో దీన్నే Stop Loss అంటాము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా పొజిషన్ తీసుకున్నాం అనుకో, మనకు ఆ పొజిషన్ తీసుకున్న తర్వాత మార్కెట్ అనేది అగైనిస్ట్గా వెళ్ళింది అనుకుందాం, అప్పుడు మనకి హ్యూజ్ లాసెస్ అనేవి వస్తాయి. సో అలా రాకుండా మనకి ముందుగా సేఫ్టీ ప్రకారం ఒక లిమిట్ లాస్ వచ్చిన తర్వాత మనం ఎగ్జిట్ అయిపోదాం. సో ఎందుకంటే మనం లిమిట్ అనేది ఏం పెట్టలేదు అనుకో, ఆ లాస్ అనేది ఇంకా పెరిగిపోతుంది. సో లిమిట్ పెట్టుకుంటే ఈ కొంచెం లాస్ తోటే మనం బయటపడిపోవచ్చు. సో అందుకని Stop Loss అనేది యూస్ చేస్తారు. సో ఓవరాల్గా ఇది Stop Loss అంటే. అయితే స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేసే ప్రతి ఒక్కరూ ఈ Stop Loss అనేది యూస్ చేస్తూ ఉంటారు. అంటే లైక్ మనం స్టాక్స్లోకి వెళ్ళి ట్రేడింగ్ చేసినా ఈ Stop Loss అనేది యూస్ చేస్తాము. అలాగే ఆప్షన్ ట్రేడింగ్లోకి వెళ్ళి ట్రేడింగ్ చేసినా ఈ Stop Loss అనేది యూస్ చేస్తూ ఉంటాము. అయితే మనం ఇలా పెట్టిన తర్వాత ఈ Stop Loss అనేది ప్రతిసారి Hit అవుతూనే ఉంటుంది. కానీ చాలా మందికి తెలియదు ఎందుకు Hit అవుతుంది, ఎవరు Hit చేస్తున్నారు అనేది ఎవరికి తెలియదు. అయితే అది ఎందుకు Hit అవుతుంది అనేది ఇప్పుడు నేను బోర్డు మీద క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఇంకా ఇక్కడ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే స్టాక్ మార్కెట్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా ట్రేడింగ్ చేయాలన్నా మన పొజిషన్స్ అనేవి ఎగ్జిక్యూట్ అవ్వాలంటే లిక్విడిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అదేంటి ఇప్పుడు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. లిక్విడిటీ అంటే మనం మార్కెట్లోకి ఎంటర్ అవ్వాలన్నా ఎగ్జిట్ అవ్వాలన్నా ఇది అనేది చాలా అవసరం. లేకపోతే మనం పొజిషన్స్ అనేవి యాక్టివేట్ అవ్వవు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక 100 రూపీస్ కూడా బై చేశాను, నాకు ఇదే ప్రైస్ కూడా ఆపోజిట్ పర్సన్ అనేవాడు సెల్ చేయాలి. అంటే సేమ్ ప్రైస్ కూడా ఆపోజిట్ పర్సన్ కూడా సెల్ చేస్తే అప్పుడు మా ఆర్డర్స్ అనేవి మ్యాచ్ అయ్యి పొజిషన్స్ అనేవి ఎగ్జిక్యూట్ అవుతాయి. సో ఈ విధంగా మనం మార్కెట్లోకి మన పొజిషన్స్ అనేవి ఎగ్జిక్యూట్ అవుతాయి. అదే కానీ నేను బై చేస్తాను, అవతల ఈ ప్రైస్ కూడా సెల్ చేసేవాళ్ళు లేడంటే మా పొజిషన్ అనేది మ్యాచ్ అవ్వదు, యాక్టివేట్ అవ్వదు, మనం మార్కెట్లోకి ఎంటర్ అవ్వలేము. సో ఇది ఓవరాల్గా లిక్విడిటీ అంటే. లిక్విడిటీ కాన్సెప్ట్ మీద స్టాక్ మార్కెట్ మొత్తం రన్ అవుతూ ఉంటుంది. అది ట్రేడింగ్ అయినా సరే ఇన్వెస్ట్మెంట్ అయినా సరే. ఈ లిక్విడిటీ లేనిదే మార్కెట్స్ అనేవి మొమెంటం జరగదు. వీటి మీద ఈ కాన్సెప్ట్ మీద మొత్తం మార్కెట్ అంతా రన్ అవుతుంది. అంటే నువ్వు మార్కెట్లోకి ఎంటర్ అవ్వాలన్నా లేదా ఎగ్జిట్ అవ్వాలన్నా ఆపోజిట్ కూడా అదే టైంలో అవైలబుల్గా ఉండాలి, లేదంటే అవ్వలేవు.
అందుకనే లిక్విడిటీ అనేది చాలా ఇంపార్టెంట్, అందుకనే వాల్యూమ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఇవేమీ లేకుండా మనంతట మనం వెళ్ళిపోయి మార్కెట్లోకి ఎంటర్ అయిపోదాం లేదా ఎగ్జిట్ అయిపోదాం అంటే కుదరదు. సో అందుకనే ఈ కాన్సెప్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇంకా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. అయితే ఇప్పుడు మీకు అర్థమైంది కదా లిక్విడిటీ ఇంపార్టెన్స్. అయితే ఇక్కడ మనం మార్కెట్లోకి ఎంటర్ అయ్యాము అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను బై చేశాను, ఆపోజిట్ పర్సన్ సెల్ చేశాడు. సో ఇక్కడతో నేను మార్కెట్లోకి ఎంటర్ అయ్యాను, మా ఇద్దరు ఆర్డర్స్ అనేవి మ్యాచ్ అయ్యి. మరి ఎగ్జిట్ అవ్వడానికి కూడా లిక్విడిటీ కావాలి కదా, మరి ఎంటర్ అవుతానికే కాదు ఎగ్జిట్ అవ్వడానికి కూడా లిక్విడిటీ కావాలి. అందుకే మన స్టాప్ లాస్లు అనేవి హిట్ చేస్తూ ఉంటారు. అది ఎలాగో ఇప్పుడు బోర్డు మీద క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఫస్ట్ స్టాక్స్లో మనం ట్రేడింగ్ చేసినప్పుడు మన స్టాప్ లాస్ ఎందుకు హిట్ చేస్తారో చెప్తాను, తర్వాత ఆప్షన్ ట్రేడింగ్లో ఎందుకు హిట్ చేస్తారో తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ స్టాక్స్ గురించి తెలుసుకుందాం. స్టాక్స్లో స్టాప్ లాస్ అనేది ఎందుకు హిట్ చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టాక్స్లో ట్రేడింగ్ చేస్తే మనకి స్టాప్ లాస్ అనేది ఎందుకు హిట్ అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. First of all trading concept అంటే ఏంటి? ఒకరికి ప్రాఫిట్ వచ్చిందంటే కనుక ఇంకొక పర్సన్ అనేవాడు లాస్ అవుతాడు. సో ఇదే ఓవరాల్గా ట్రేడింగ్. ట్రేడింగ్ కాన్సెప్ట్ తెలుసు కదా మీ అందరికీ. ఒకరికి ప్రాఫిట్ వచ్చిందంటే కనుక ఖచ్చితంగా ఆపోజిట్ పొజిషన్ తీసుకునే పర్సన్ అనేవాడు లాస్ అవుతాడు. మీకు ఇంకా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక 100 కార్డు బై చేశాను. నాకు ఆపోజిట్ పర్సన్ అనేవాడు 100 కార్డు సెల్ చేశాడు. ఆర్డర్ అనేది మ్యాచ్ అయింది, కాంట్రాక్ట్స్ అనేవి ఎగ్జిక్యూట్ అయినాయి. అయితే ఇప్పుడు మా ఇద్దరు పొజిషన్ యాక్టివేట్ అయింది. మార్కెట్ ఎవరికి అగెనిస్ట్గా వెళ్తే వాళ్ళు లాస్ అవుతారు, వాళ్ళకి వేరే ఆపోజిట్ పర్సన్కి ప్రాఫిట్ వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను బై చేశాను కదా, నా పొజిషన్ అనేది 105కి వెళ్ళింది అనుకుందాం, అంటే ఒక 5 రూపీస్ ప్రాఫిట్ వచ్చింది నాకు. నాకు ఆపోజిట్ సెల్ చేసిన వ్యక్తి పొజిషన్ అనేది 95కి వెళ్ళిపోతుంది, అంటే 5 రూపీస్ లాస్ అయ్యాడు. సో ఇది ఓవరాల్గా ట్రేడింగ్ అంటే క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. అయితే మనం ఇలా పొజిషన్ తీసుకున్న తర్వాత స్టాప్ లాస్ పెడతాము. అది ట్రేడింగ్లో ఎందుకు హిట్ అవుతుందో ఇప్పుడు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం 100 కార్డు బై చేసాం అనుకుందాం. మనకు ఆపోజిట్ ఎవరొకరు 100 కార్డు సెల్ చేశారు. సో ఇద్దరు పొజిషన్స్ అనేవి మ్యాచ్ అయినాయి కాబట్టి ఇద్దరం మార్కెట్లోకి ఎంటర్ అయ్యాం. మీరు అనుకోవచ్చు ఇక్కడ నేను బై చేశాను కాబట్టి నేను ఎంటర్ అవ్వను అనుకోవచ్చు, ఇతను సెల్ చేశాడు కదా బయటకు వచ్చేయచ్చు కదా అనుకుంటాడు. కానీ ట్రేడింగ్లో అలా కాదు. ట్రేడింగ్లో ఒకరు బై చేశారు, ఇంకొకరు సెల్ చేశారంటే ఇద్దరు మార్కెట్లో ఉన్నట్టే, వాళ్ళ పొజిషన్ అనేది యాక్టివేట్ అవుతుంది. కాకపోతే ఇది ఇన్వెస్ట్మెంట్లో చేంజ్ అవుతుంది. ఎలా అంటే ఇన్వెస్ట్మెంట్లో మనం బై చేసామనుకో, వేరే ఆపోజిట్ పర్సన్ అనేవాడు బయటకు వచ్చేస్తాడు. కానీ ట్రేడింగ్లో అలా కాదు, ఇద్దరు స్టే చేస్తారు. ఇలా స్టే చేసిన తర్వాత మార్కెట్ ఎవరికి ఫేవరబుల్గా వెళ్తుందో వాళ్ళకి ప్రాఫిట్ వస్తుంది, ఎవరికి ఆపోజిట్ వెళ్తుందో వాళ్ళకి లాస్ వస్తుంది. సో అందుకని ట్రేడింగ్ అనేది జీరో సమ్ గేమ్. ట్రేడింగ్కి ఇన్వెస్ట్మెంట్కి చాలా తేడా ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటంటే మనం బై చేసామనుకో, వేరే ఆపోజిట్ పర్సన్ అనేవాడు ఆ షేర్స్ అనేవి మనకు అమ్మేసి అతను మార్కెట్ నుంచి ఎగ్జిట్ అయిపోతాడు మన డబ్బులు తీసుకుని. సో అక్కడితో అదంతా క్లోజ్ అయిపోతుంది. కానీ ట్రేడింగ్లో మాత్రం అలా కాదు, ఒకరికి ప్రాఫిట్ వస్తేనే ఇంకొక లాస్ అవుతాడు. సో అందుకని ఇద్దరు పొజిషన్స్ అనేవి యాక్టివ్లో ఉండాలి. ఆ తర్వాత మార్కెట్ అనేది ఎవరి డైరెక్షన్లో వెళ్తే వాళ్ళకి ప్రాఫిట్ వస్తుంది, దానికి ఆపోజిట్ పర్సన్ అనేది లాస్ వస్తుంది. సో అందుకని ట్రేడింగ్ అనేది different, zero sum game. So మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. అయితే ఇక్కడతోటి మార్కెట్లోకి ఎంటర్ అవ్వరు. ఓకే, అంత బాగానే ఉంది. మనం మార్కెట్లోకి ఎంటర్ అవ్వాలన్నా ఎగ్జిట్ అవ్వాలన్నా లిక్విడిటీ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ లిక్విడిటీ దొరికింది, ఎందుకంటే మనం 100 కాడ బై చేసాం, మనకు ఆపోజిట్ 100 కాడ సెల్ చేశాడు. సో మార్కెట్లోకి ఎంటర్ అయ్యాం. అయితే ఇప్పుడు మనం ఎంటర్ అయ్యాం కాబట్టి మార్కెట్లో నుంచి మళ్ళీ ఎగ్జిట్ కూడా అవ్వాలి మనం. అప్పుడు మళ్ళీ మనకు లిక్విడిటీ కావాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం బై చేసాం, 95 కాడ Stop Loss అనేది పెట్టుకున్నాం. అంటే మన Stop Loss అంటే మనం సెల్ చేయడం ఇంకా మన ఆర్డర్. ఎందుకంటే ఇందాక మనం బై చేసాము, ఇక్కడ వస్తే మన Stop Loss అనేది Hit అవుతుంది కాబట్టి సెల్ చేసినట్టు లెక్క. అయితే ఇందాక ఇతను సెల్ చేశాడు కాబట్టి ఇతను మార్కెట్లో నుంచి ఎగ్జిట్ అవ్వాలన్నా సరే ఇతను ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ బై చేస్తాడు. ఎంత, ఫర్ ఎగ్జాంపుల్ 95 కాడ పెట్టాం కాబట్టి ఇతను కూడా 95 కాడ బై చేసాడు అనుకుందాం. అప్పుడు ఈ 95 కాడ సెల్ ఆర్డరు, ఈ బై ఆర్డరు, ఈ రెండు మ్యాచ్ అవుతాయి. అప్పుడు ఆటోమేటిక్గా మళ్ళీ ఇద్దరికి లిక్విడిటీ అనేది కుదిరింది. ఎందుకంటే ఈసారి నువ్వు సెల్ చేసావు, అతను బై చేశాడు సేమ్ ప్రైస్ కూడా, ఇద్దరికి ఆర్డర్ మ్యాచ్ అయింది, ఇద్దరు మార్కెట్ నుంచి ఎగ్జిట్ అవ్వరు. క్లారిటీ వచ్చింది కదా ఇప్పుడు ఎలా మార్కెట్లోకి ఎంటర్ అయ్యాము, ఎలా మార్కెట్లో నుంచి ఎగ్జిట్ అయ్యాము. అయితే ఇక్కడే మనం గమనించవలసింది ఏంటంటే మరి మార్కెట్ మన Stop Lossని ఎందుకు హిట్ చేసింది, వేరే ఆపోజిట్ పర్సన్ ఎందుకు హిట్ చేయలేదు అనేది ఇక్కడ అసలు గేమ్ జరుగుతుంది. అదేంటంటే Big Players. Big Players అనే వాళ్ళు మార్కెట్లో ట్రేడింగ్ చేస్తారు, వాళ్ళ పార్టిసిపేషన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ట్రేడింగ్ ఏంటంటే మనకు మనమే తెలివైన వాళ్ళు అనుకుంటాము. ఓహో మనకొక్కరికే తెలిసింది మార్కెట్లో డబ్బులు వస్తున్నాయి ట్రేడింగ్ చేస్తాయని, ఇంకెవరికి తెలియదు, మన దగ్గర 10,000 20,000 పెట్టేసుకుని మనమే తెలివైన వాళ్ళు అనుకుంటాము. కానీ Big Players కూడా తెలుసు. నువ్వు ఎప్పుడైనా సరే గమనించండి, డబ్బులు అయితే ఎక్కడ వస్తున్నాయని చాలా మంది అక్కడే పార్టిసిపేట్ చేస్తారు. దానికి ఆపోజిట్ మనకన్నా డబ్బులు ఉన్న వాళ్ళు కూడా అక్కడే వచ్చి పార్టిసిపేట్ చేస్తారు. ఎందుకంటే మన దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఇక్కడ కాకపోతే మనం ఏంటంటే లాజిక్ మిస్ అయిపోయి మనకు మాత్రమే తెలుసు ట్రేడింగ్లో డబ్బులు వస్తున్నాయని, సో మనకు మనమే తెలివైన వాళ్ళు అనుకుంటాము. కానీ యాక్చువల్గా అది కాదు, Big Players కూడా పార్టిసిపేట్ చేస్తారు. అయితే ఇక్కడ ఇలా Stop Loss మందే ఎందుకు హిట్ అయిందో చెప్పనా. ఇప్పుడు నేను నార్మల్గా రిటైల్ ట్రేడర్ అనుకుందాం, ఒక 100 రూపీస్ కూడా బై చేశాను. నాకు ఆపోజిట్ పర్సన్ అనేవాడు 100 రూపీస్ కూడా సెల్ చేశాడు. అది బిగ్ ప్లేయర్. బిగ్ ప్లేయర్ అంటే వాళ్ళ దగ్గర క్యాపిటల్ అనేది ఎక్కువ ఉంటుంది, నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది, టెక్నాలజీ కూడా ఎక్కువ ఉంటుంది. సో నాకు ఆపోజిట్ అతను సెల్ చేశాడు. ఇలాగ మన నాలాగా రిటైల్ ట్రేడర్స్ ఒక 1000 మంది, 1,00,000 మంది, కోటి మంది సేమ్ ప్రైస్ కూడా చేశాడు. ఎంతమంది చేసిన పొజిషన్స్ని ఇతను యాక్టివేట్ చేసుకునేంత డబ్బులు అనేది ఇతని దగ్గర ఉంటాయి. సో ఆటోమేటిక్గా పొజిషన్స్ అనేవి యాక్టివేట్ చేసుకుంటాడు. ఓకే, ఎక్కడితో అంతా బాగానే ఉంది, 100 కాడ ఎంటర్ అయ్యాము. ఇప్పుడు మార్కెట్ ఎవరికి ఫేవరబుల్గా వెళ్తే వాళ్ళకి ప్రాఫిట్ వస్తుంది, దానికి ఆపోజిట్ వాడు లాస్ అయిపోతాడు. ఎందుకంటే అంతే కదా, ఇద్దరు 100 కూడా ఎంటర్ అయ్యాం, ఎవరికి వెళ్తే వాళ్ళ ప్రాఫిట్ వస్తుంది, దానికి ఆపోజిట్ వెళ్ళే వాడికి లాస్ వస్తుంది. అయితే నీ దగ్గర ఉన్న డబ్బులన్నీ ఇక్కడే పొజిషన్స్ తీసేసుకున్నావు, నీ దగ్గర మార్కెట్ని కంట్రోల్ చేసే అంత క్యాపబిలిటీ ఉందా? లేదు. ఆపోజిట్ పర్సన్కే అతని దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి, డబ్బులు ఎక్కువ ఉంటే మార్కెట్లోనే నువ్వు ఏమైనా చేయగలవు. సో అతని దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అతను మార్కెట్ని మూమెంటం చేసే క్యాపబిలిటీ అతని దగ్గర ఉంటుంది. ఇప్పుడు అతను సెల్లింగ్ సైడ్ పొజిషన్స్ తీసుకున్నాడు, అతని దగ్గర డబ్బులు ఉండి కూడా అతని పొజిషన్స్ అనేవి అతను లాస్లోకి వెళ్ళాలనుకుంటాడా? లేదు కదా. ఎందుకు అనుకుంటాడు? అతను కంట్రోల్ చేసే అంత క్యాపబిలిటీ ఉంది. సో అందుకని వాళ్ళ పొజిషన్స్కి ఫేవరబుల్గా మూవ్ చేసుకుంటాడు. అప్పుడు ఆటోమేటిక్గా నువ్వు Stop Loss ఎక్కడ పెడతావో కూడా వాళ్ళకి ముందే తెలుసు. ఇక్కడ ఏంటంటే మనకు మనమే స్మార్ట్ అనేసుకుంటాము ప్రతిదీ. ఇక్కడ Stop Loss పెట్టేసాం, ఇక్కడ ఎంటర్ అయిపోయాము, మనకు ప్రాఫిట్ వచ్చేస్తుంది అనుకుంటాం. నీకన్నా ఆపోజిట్ పర్సన్, నీకన్నా తెలివైనవాడు ఒకడు ఉన్నాడు అక్కడ, ఆడికి తెలుసు నువ్వు Stop Loss ఎక్కడ పెడతావు, నువ్వు ఎక్కడ ఎంటర్ అవుతావో, నిన్ను ఎలా ఎంటర్ చేయాలో కూడా తెలుసు. నువ్వు చార్ట్లో ఏ క్యాండిల్ ఫామ్ చేస్తే నువ్వు ఎంటర్ అవుతావో, ఏ చార్ట్ ప్యాటర్న్స్ చేస్తే నువ్వు ఎంటర్ అవుతావో, ఏ కాన్సెప్ట్ని ఫాలో అవ్వి, ఏ ఇండికేటర్ని ఫాలో అవ్వి నువ్వు ఎంటర్ అవుతావో ప్రతిదీ తెలుసు. ఎందుకంటే 10,000 20,000 పెట్టుకున్న నువ్వే అని తెలుసుకుంటే వందల వేల కోట్లు ఉన్నప్పుడు మరి ఇంకెంత స్మార్ట్గా ఆలోచించాలి చెప్పండి, మీరే చెప్పండి. ఎప్పుడైనా సరే లాజికల్గా ఆలోచించాలి, ఏదో బ్లైండ్గానే అందరు ఇచ్చేస్తున్నారు అలాగే వెళ్ళిపోతాం కాదు, లాజికల్గా ఆలోచించాలి. నీకే ఎన్ని తెలిసినప్పుడు ఆపోజిట్ పర్సన్కి ఎన్ని తెలుస్తాయో చెప్పండి మీరే, ఓకేనా? ఇలా పొజిషన్స్ యాక్టివేట్ అయితే అయినాయి. అయితే ఇప్పుడు నువ్వు Stop Loss అనేది 95 ఇక్కడ పెట్టావు, ఓకేనా? అది ఆల్రెడీ అతనికి తెలుసు. 95 ఇక్కడ పెట్టావంటే అతను అంత పొజిషన్స్ అనేవి తీసుకున్నాడు కదా, అన్ని తీసుకున్నాడు కదా. మరి అతను ఎగ్జిట్ అవ్వాలంటే లిక్విడిటీ కావాలి కదా సెల్ చేయడానికి. మనలాంటి వాళ్ళందరం ఏం చేస్తాం, ఎగ్జిట్ అవ్వడానికి 95 ఇక్కడ పెట్టాము. అంటే ఇప్పుడు మనం బై చేసాం కాబట్టి మనం సెల్ ఆర్డర్ అయిపోద్ది Stop Loss అనేది. Big Players ఇందాక సెల్ చేశాడు కాబట్టి ఇప్పుడు బై ఆర్డర్ అవుతుంది అతనిది. అంటే ఇతను బై ఆర్డర్ మనం సెల్ ఆర్డర్ రెండు మ్యాచ్ అవుతాయి, మార్కెట్ నుంచి ఎగ్జిట్ అవుతాడు. అప్పుడు మనకు 5 రూపీస్ లాస్ వస్తుంది. ఆ 5 రూపీస్ లాస్ అనేది బిగ్ ప్లేయర్స్కి ప్రాఫిట్ కింద వెళ్తుంది. సో ఇది ఓవరాల్గా ట్రేడింగ్లో మన Stop Loss Hit చేసే వెనక జరిగే ప్రాసెస్. దాన్ని ఇంకా ఇప్పుడు క్లారిటీగా బోర్డు మీద ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఏబీసీ స్టాక్లో 100 కార్డు బై చేసాం. మనలాంటి వాళ్ళందరూ ఒక 100 crores అయితే బై చేశారు వర్త్. ఇంత వాల్యూ ఉన్న స్టాక్స్ అయితే 100 కార్డు బై చేశాడు. మనం ఇక్కడ ఎంటర్ అవుతామని ఆల్రెడీ బిగ్ ప్లేయర్స్కి తెలుసు. సో వాళ్ళు కూడా ఇదే ప్రైస్ కూడా సెల్ చేస్తారు. ఈ 100 crores ఈజీగా చేసేస్తారు, ఎందుకంటే వాళ్ళ దగ్గర చాలా క్యాపిటల్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈజీగా మనకు ఆపోజిట్ సెల్ చేసేస్తారు. So okay, clarity. ట్రేడింగ్ అంటే ఒకరికి ప్రాఫిట్ వస్తే ఇంకొకరు లాస్ అవుతారు. సో ఇద్దరు 100 కాడ ఉన్నారు. రిటైలర్స్ అంటే మనలాంటి వాళ్ళు, Big Players.
సో ఇక్కడ వీళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి, మన దగ్గర మార్కెట్ను మూవ్ చేసే అంత క్యాపబిలిటీ లేదు. వీళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళు మార్కెట్ను మూవ్ చేయగలరు. ఈ 100 crores అమౌంటే కాదు, వీళ్ళ దగ్గర ఇంకా చాలా ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే మార్కెట్లోకి ఎంటర్ అవ్వడానికి లిక్విడిటీ సరిపోయింది. ఎలా అంటే నువ్వు 100 crores by చేశారు ఆపోజిట్ మనకి, Big Players ఆపోజిట్ 100 సెల్ చేశారు కాబట్టి మార్కెట్లోకి ఎంటర్ అయిపోయారు ఇద్దరు. అయితే Stop Loss అనేది ఎందుకు హిట్ చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం స్టాప్ లాసెస్ పెడతాము అంటే మనం ఎగ్జిట్ అవ్వడం మార్కెట్ నుంచి. అంటే ఇందాక మనం బై చేసాం కాబట్టి ఇప్పుడు ఆర్డర్ అనేది సెల్ ఆర్డర్ అయిపోతుంది. అయితే మనతో పాటు Big Players కూడా ఎంటర్ అవ్వరు, వాళ్ళు కూడా ఎగ్జిట్ అవ్వాలన్నా కూడా వాళ్ళకి కూడా లిక్విడిటీ అనేది కావాలి. అయితే Big Players ఇందాక సెల్ చేశారు వాళ్ళు, ఇప్పుడు బై చేయాలి. అంటే ఇందాక మనం బై చేసాం కాబట్టి వాళ్ళు సెల్ చేసుకున్నారు, ఆపోజిట్ లిక్విడిటీ అనేది సరిపోయింది. ఇప్పుడు మళ్ళీ Stop Loss కూడా మనం సెల్ చేస్తున్నాము అంటే అప్పుడు అదే ప్లేస్ కూడా వాళ్ళు బై చేసేస్తారు. అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు మార్కెట్ నుంచి ఎగ్జిట్ అయిపోతారు. ఇది ఓవరాల్గా జరిగే Stop Loss వెనకాల ఉన్న ప్రాసెస్. ఎందుకంటే బై చేసాం మనము, సెల్ చేసాడు ఆపోజిట్, ఎంటర్ అవ్వరు మార్కెట్లోకి. ఎందుకంటే లిక్విడిటీ కావాలి, లేకపోతే వస్తుంటే నువ్వు మార్కెట్లోకి ఎంటర్ అవ్వాలంటే అవ్వలేవు. అది నువ్వు ఎగ్జిట్ అవ్వాలన్నా కూడా అంతే కదా. ఇప్పుడు ఇదే Stop Loss పొజిషన్స్ ఏమవుతాయి, సెల్ అవుతాయి. ఇదే టైంలో నువ్వు బై చేసేస్తావు, ఆటోమేటిక్గా మార్కెట్ నుంచి ఎగ్జిట్ అయిపోతావు. అప్పుడు ఆటోమేటిక్గానే వీళ్ళు 95 దగ్గర Stop Loss పెట్టారనుకో, 5 రూపీస్ అనేది లాస్ అవుతారు రిటైలర్స్. ఈ 5 రూపీస్ ప్రాఫిట్ అనేది Big Players తీసుకుంటారు. మార్కెట్ నుంచి కూడా ఎగ్జిట్ అయిపోయారు సింపుల్గానే, ఈ ప్రాఫిట్ తీసుకుని వెళ్ళిపోయారు. ఇలా 100 కోట్లు వర్తున్న 5 రూపీస్ అనేది తీసుకుని వెళ్ళిపోయారు. అంతకాలకే హ్యూజ్ ప్రాఫిట్ అనేది వచ్చింది. సో ఇది ఓవరాల్గానే స్టాక్స్లో ట్రేడింగ్ చేసేటప్పుడు Stop Loss వెనకాల ఉన్న ప్రాసెస్. అయితే ఈ 95 కాడికి ఎలా మూవ్ చేశారంటే వీళ్ళ దగ్గర ఇంకా అడిషనల్ క్యాపిటల్ ఉంది కాబట్టి వాళ్ళకి మార్కెట్ని మూవ్ చేసే, అంటే ఏదైనా స్టాక్ని మూవ్ చేసే అంత క్యాపబిలిటీ ఉంది వాళ్ళ దగ్గర. సో అందుకని మన Stop Loss అనేది హిట్ చేశారు. మన దగ్గర అంత క్యాపబిలిటీ ఉందా? లేదు కదా. మన దగ్గర ఉండేదే 10,000 20,000 లేదా లక్షల్లో ఉంటుంది. దాంతో మనం స్టాక్ మూవ్ చేయాలంటే అవ్వదు. అది Big Players అనుకో స్టాక్ మూవ్మెంట్ అని చేయగలరు. సో అందుకని ఎప్పుడు మన Stop Loss అనేది హిట్ అవుతుంది. ఎప్పుడైనా సరే మనం ఎంట్రీ కూడా వాళ్ళు కూడా సెల్ చేసుకుని ఎంటర్ అవుతారు మార్కెట్లోకి. మన Stop Loss అయితే ఎక్కడ పెడతామో వాళ్ళు కూడా అక్కడే బై చేసుకుని రెండు ఆర్డర్ మ్యాచ్ చేసుకుని మార్కెట్ నుంచి ఎగ్జిట్ అవుతారు. సో ఇది ఓవరాల్గా జరిగేది. మీ అందరికీ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు ఆప్షన్ ట్రేడింగ్లో Stop Loss అనేది ఎందుకు హిట్ అవుతుందో ఇప్పుడు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఆప్షన్ ట్రేడింగ్లో Stop Loss ఎందుకు హిట్ అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే మార్కెట్ పార్టిసిపేషన్ అనేది ఏ సైడ్ ఎవరు చేస్తారో ముందు క్లారిటీగా తెలుసుకోవాలి. Retail Traders చూసుకుంటే ఆప్షన్ బయింగ్ చేస్తారు, ఎందుకంటే క్యాపిటల్ అనేది తక్కువ అవసరం అవుతుంది కాబట్టి. అదే Big Players చూసుకుంటే ఆప్షన్ సెల్లింగ్ చేస్తారు, ఎందుకంటే మనలాంటి వాళ్ళ దగ్గర అంత నాలెడ్జ్ ఉండదు కాబట్టి వీళ్ళు మనకు ఆపోజిట్ చేస్తేనే ప్రాఫిట్లు అనేవి తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో వీళ్ళు ఆప్షన్ సెల్లింగ్ చేస్తారు, మనం ఆప్షన్ బయింగ్ చేస్తాము. సో లిక్విడిటీ అనేది సరిపోతుంది, ఎందుకంటే మనం బై చేస్తున్నాము, వీళ్ళు సెల్ చేస్తున్నారు, ఆటోమేటిక్గా లిక్విడిటీ అనేది సరిపోతుంది కదా. ట్రేడింగ్ అంటే తెలిసిందే కదా, మనకి ఆపోజిట్ కూడా పర్సన్స్ ఉండాలి అంతే. అప్పుడు ఆ పొజిషన్ అనేది యాక్టివేట్ అయిన తర్వాత ఒకరికి ప్రాఫిట్ వస్తే ఇంకొకరికి లాస్ వస్తుంది. సో అందుకనే మనలాంటి దగ్గర నుంచి మన దగ్గర ఉన్న డబ్బులన్నీ తీసుకోవాలంటే వీళ్ళు మనకు ఆపోజిటే సెల్లింగ్ చేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా మన దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడానికి వీళ్ళకి స్కోప్ అనేది ఉంటుంది. సో అందుకనే వీళ్ళు ఆప్షన్ సెల్లింగ్ అయితే చేస్తారు. సో అక్కడ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. అయితే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక 100 ప్రీమియం వద్ద ఒక కాల్ ఆప్షన్ అయితే బై చేసాం. మనలాంటి రిటైల్ ట్రేడర్ కాల్ని బై చేశాడు. నువ్వు 100 కూడా బై చేస్తామని వాళ్ళకి ఆల్రెడీ ముందే తెలుసు, ఎందుకంటే big players know everything in market. Big ప్లేయర్కి ప్రతి ఒక్కటి తెలుసు మార్కెట్లో ఏం జరుగుతుంది, ఎవడెక్కడ ఎంటర్ అవుతాడు, ఎవడెక్కడ Stop Loss పెడతాడు, అసలు మార్కెట్ మొమెంటమ్ని క్రియేట్ చేసేదే వాళ్ళు, అసలు నిన్ను అట్రాక్ట్ చేసి మార్కెట్లోకి ఎంటర్ అయ్యేలా చేసేదే వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ దగ్గర క్యాపిటల్ ఉంది, సైకాలజికల్గా వాళ్ళు మనతో ప్లే చేస్తారు, మనిషి ఎలా ఆలోచిస్తారో ప్రతిదీ వాళ్ళకి తెలుసు. సో అందుకనే ఇలాగ మనల్ని ఒక 100 ప్రీమియం వద్ద సిఈ కాల్ ఆప్షన్ని బై చేయించడం అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అయితే ఇదే ప్రైస్ కదా సేమ్ బిగ్ ప్లేయర్ అనేవాడు సెల్ చేస్తాడు, ఎందుకంటే ఆర్డర్ మ్యాచ్ చేయాలి కదా, మార్కెట్లోకి ఎంటర్ అవ్వాలి కదా, ముందు లిక్విడిటీ కావాలి కదా. నీ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలంటే ముందు పొజిషన్ అనేది యాక్టివేట్ చేసుకోవాలి, తర్వాత మిగిలిన ప్రాసెస్ అంతే కదా. నువ్వు 100 కూడా ఎంటర్ అయ్యావు, ఇతను 100 కూడా సెల్ చేశాడు. సో ఆర్డర్ అనేది మ్యాచ్ అయ్యి కాంట్రాక్ట్ ఎగ్జిక్యూట్ అయ్యింది. ఓకే, ఇక్కడతోటి మార్కెట్ అంతా ఓకే బాగానే ఉంది, ఎంటర్ అయిపోవు, ఎందుకంటే నువ్వు బై చేసావు, అతను సెల్ చేసుకున్నాడు కాబట్టి కాంట్రాక్ట్ అయిపోయింది, ఎంటర్ అయ్యారు. మరి మార్కెట్లో నుంచి ఎగ్జిట్ అవ్వాలి బిగ్ ప్లేయర్, అంటే ఇప్పుడు లిక్విడిటీ కావాలి కదా దీనికి కూడానే. అయితే నువ్వు Stop Loss పెడతావు. ఫర్ ఎగ్జాంపుల్ ఎంత 100 కూడా ఎంటర్ అయ్యావు కాబట్టి 75 కూడా పెట్టావు అనుకుందాం, ఆప్షన్ ట్రేడింగ్ కాబట్టి Stop Loss. ఓకేనా? అయితే నువ్వు ఇక్కడ పెడతావని అందరికీ తెలుసు, వాళ్ళకి ఆల్రెడీ ముందే తెలుసు ఇవన్నీ. సో వాళ్ళు కూడా ఇక్కడే వాళ్ళు ఇందాక సెల్ చేశారు కదా, ఇప్పుడు బై ఆర్డర్ అనేది పెట్టుకుంటారు. అంటే నువ్వు ఇందాక బై చేసావు అంటే ఇప్పుడు Stop Loss పెట్టావంటే ఏంటి, నీ బై ఆర్డర్ కాస్త సెల్ ఆర్డర్ అవుతుంది. ఇప్పుడు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి.
రిటైలర్స్ ఇందాక బై చేసాం, సో Stop Loss పెడతాం, అంటే మార్కెట్ నుంచి ఎగ్జిట్ అవ్వడం, అంటే నీ బై ఆర్డర్ కాస్త సెల్ ఆర్డర్ అవుతుంది. ఓకే, బాగానే ఉంది. ఇలాగా నెక్స్ట్ Big Players వీళ్ళు కూడా మరి ఎగ్జిట్ అవ్వాలి కదా, నువ్వే కదా ఎగ్జిట్ అవుతాం, వీళ్ళకి కూడా లిక్విడిటీ కావాలి. అంత హ్యూజ్ అమౌంట్ అనేది మార్కెట్లోకి వచ్చి మళ్ళీ వెనక్కి తీసుకోవాలంటే లిక్విడిటీ కావాలి. అయితే ఇందాక వీళ్ళు సెల్ చేశారు, ఇప్పుడు నీ Stop Loss దగ్గర వీళ్ళు బై చేస్తారు, ఎందుకంటే నువ్వు సెల్ చేస్తున్నావు, వీళ్ళు బై చేస్తున్నారు, నీకు ఆపోజిట్ చేస్తున్నారు, లిక్విడిటీ సరిపోతుంది, ఆటోమేటిక్గా మార్కెట్ నుంచి ఎగ్జిట్ అవ్వచ్చు. సో ఈ విధంగా చేస్తారు ఓవరాల్గానే. అర్థమైంది కదా? నువ్వు బై చేసిన కాడేమో సెల్ చేశాడు, మార్కెట్లోకి ఎంటర్ అయిపోయాడు. నువ్వు సెల్ చేసే కాడేమో బై చేస్తాడు, ఆటోమేటిక్గా ఎగ్జిట్ అవుతాడు. నీ 75 Stop Loss నీకు Hit అవుతుంది కాబట్టి నీకు 25 రూపీస్ లాస్ అనేది వస్తుంది. ఈ 25 రూపీస్ అనేది నీ Stop Loss Hit చేయడం వల్ల ప్రాఫిట్ కింద తీసుకుంటాడు బిగ్ ప్లేయర్. సో ఇది ఓవరాల్గా ఆప్షన్ ట్రేడింగ్లో జరిగేది. ఎప్పుడైనా సరే నువ్వు ఎంటర్ అవ్వాలన్నా ఎగ్జిట్ అవ్వాలన్నా లిక్విడిటీ ఇంపార్టెంట్. నువ్వు ఎక్కడ ఎంటర్ అవుతావో వాళ్ళకి ఈజీగా తెలుసు. ఆ ప్రైస్గా లిమిట్ ఆర్డర్స్ పెట్టుకుని సెల్ చేసి రెడీగా ఉంటారు. నువ్వు బై చేస్తావు, వాళ్ళు సెల్ ఆర్డర్, రెండు మ్యాచ్ అవుతాయి. ఓకే, మార్కెట్లోకి ఎంటర్ అవుతావు. తర్వాత మళ్ళీ ప్రాఫిట్ తీసుకున్న తర్వాత ఎగ్జిట్ కూడా అవ్వాలి. సో అప్పుడు కూడా లిక్విడిటీ కావాలి. అంటే నువ్వు Stop Loss పెడితే నీ సెల్ ఆర్డర్ అవుతుంది. అంటే వాళ్ళ ఆపోజిట్ ఇందాక సెల్ చేశారు కాబట్టి ఇప్పుడు వాళ్ళది బై ఆర్డర్, అంటే వాళ్ళ బై ఆర్డర్ ఈ సెల్ ఆర్డర్ సేమ్ ఆపోజిట్ సరిపోయింది. అంటే రివర్స్ అవుతుంది. ఫస్ట్ మనం చేసింది ఇప్పుడు రివర్స్ అవుతుంది. సో ఆటోమేటిక్గా మార్కెట్ నుంచి ఎగ్జిట్ అవుతాడు. నీ Stop Loss Hit అవుతుంది, నీకు వచ్చిన లాస్ అనేది బిగ్ ప్లేయర్స్కి ప్రాఫిట్ కింద వెళ్తుంది. సో ఇప్పుడు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇది ఓవరాల్గా స్టాక్స్లో జరిగిన లేదా ఆప్షన్ ట్రేడింగ్లో జరిగిన ఏ ట్రేడింగ్లో జరిగినా సరే బిగ్ ప్లేయర్స్దే పై హ్యాండ్ అప్పర్ హ్యాండ్ కింద ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర క్యాపిటల్ ఎక్కువ ఉంది, నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది, సైకలాజికల్గా గేమ్ అనేది ప్లే చేస్తారు. సో నువ్వు కూడా మార్కెట్లో సర్వైవ్ అవ్వాలంటే ఏం చేయాలి? ఇలా అందరూ ఆలోచించినట్టు కాకుండా Big Players ఎలా ఆలోచిస్తున్నారో ఆ విధంగా ఆలోచించాలి, వాళ్ళ వేలోనే వెళ్ళాలి. మరి మా దగ్గర అంత క్యాపిటల్ లేదంటే నీకున్న క్యాపిటల్ తోటే నీకు ప్రాఫిట్లు వస్తాయి, ఆడికి ఉన్న క్యాపిటల్ తోటే ఆడికి ప్రాఫిట్లు వస్తాయి. అంతే తప్ప నాకు అతను వచ్చినంత ప్రాఫిట్లు రావాలంటే ఎందుకు వస్తాయి? నీ దగ్గర 10,000 ఉన్నాయంటే 10,000కు తగ్గట్టుగానే ప్రాఫిట్లు వస్తాయి. అలా 100 కోట్లు ఉన్నాయి కాబట్టి 100 కోట్ల తగ్గట్టుగా ప్రాఫిట్ వస్తుంది. సో అది అలాగని నా ఉద్దేశం ఏంటంటే ఎక్కువ క్యాపిటల్ వచ్చేసి చేసేమని కాదు, నీకు నాలెడ్జ్ ఉండి స్కిల్స్ ఉండి సైకలాజికల్గా మార్కెట్ని అర్థం చేసుకుంటే తెచ్చుకో. నీకు అంత నాలెడ్జ్ లేదన్నప్పుడు వద్దు, ప్రాక్టీస్ చేయి, పేపర్ ట్రేడింగ్ చేయి. సో ఇది ఓవరాల్గా Stop Loss వెనకాల జరిగే ప్రాసెస్. అలాగని మేము Stop Loss పెట్టకూడదు అంటే పెట్టాలి, ఎందుకంటే అంతకన్నా కిందకు కూడా పోనివ్వచ్చు. నువ్వు Stop Loss పెట్టకపోతే ఇంకా పండగ కింద ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే నువ్వు Stop Loss పెట్టావు అన్నట్టు కాబట్టి నీ పొజిషన్ అక్కడితో కట్ అవుతుంది. నువ్వు ఇంకా పెట్టకుండా అందరూ పెట్టకుండా ఉన్నారనుకో, ఆడతను ఎంత కిందకి కావాలో అంత కిందకి వెళ్తాడు. నువ్వు ఎక్కడ ఎగ్జిట్ అవుతావు అక్కడ ఎగ్జిట్ కొడతాడు.
అప్పుడు దాకా నీకు వచ్చిన లాస్ అంతా ప్రాఫిట్ కింద తీసుకుంటాడు. సో అందుకని Stop Loss మెయింటైన్ చెయ్యాలి. కాకపోతే ఎక్కడ పెట్టాలో అదన్నీ ముందుగా నీకు పూర్తిగా తెలిసి ఉండాలి, అంతే. ఇది ఎవరు ఎవరికేం చెప్పరు, నీ అనాలిసిస్ మీద డిపెండ్ అయి ఉంటుంది, నువ్వు అర్థం చేసుకున్న మార్కెట్ కండిషన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇది ఓవరాల్గా ఈ విధంగా Stop Loss వెనకాల జరిగే ప్రాసెస్ ఇదంతా మీ అందరికీ క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో అనేది కొంచెం ఇన్ఫర్మేటివ్గా అనిపించినా సరే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, అంటే నాకు కూడా మీ ఒపీనియన్ అనేది తెలుసుకోవాలని ఉంది, క్లారిటీగా అర్థమైందో లేదో అనేది. అలాగే నెక్స్ట్ ఏ టాపిక్ చేయాలనేది కూడా మీరు చెప్తే నేను ఆ టాపిక్ మీద వీడియోస్ అయితే చేస్తాను. సో ఇది ఓవరాల్గా వీడియో ఫ్రెండ్స్. వీడియో కొంచెం ఇన్ఫర్మేటివ్ అనిపించినా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.